అందరికీ గుర్తింపు ఉంది. పార్టీ అధిష్టానం నాకు ప్రత్యేకంగా చెప్పిన మాట, మన వాళ్ళే అందరూ ఇక్కడ అధ్యక్షుడైతేనే గొప్ప కాదు, కాని వాళ్ళంతా తక్కువని కాదు, అందరం ఉన్నాం. జిల్లాలో నేను అందరూ హేళనగా మాట్లాడినారు. bjp పార్టీకి ఎక్కడ ఓట్లున్నాయి, కౌంటింగ్ అప్పుడు కూడా నాతో మాట్లాడినారు, నువ్వు గెలవవు అని, bjp పార్టీకి ఓట్లు రావు, సింబల్ ముందుకు పోలేదని. కానీ నేను పద్దెనిమిది వేల ఓట్లతో గెలిచిన. నాకు మా వాళ్ళందరూ ఇక్కడ చాలామంది సపోర్ట్ చేసినారు. నేను ఎంపీ అభ్యర్థిగా నిలబడింటే ఎంపీగా గెలిచేవాని. వెంకట సుబ్బారెడ్డి గారు బాధ్యత తీసుకున్న తర్వాత చాలా కొన్ని విషయాలు ఇప్పుడే మైదుకూరు విషయం చెప్తున్నారు. jammalamaduguలో ఎలాంటి పోలీసు ప్రాబ్లం రావడంలే, రెవెన్యూ ప్రాబ్లం రావడంలే. మోడీ గారు చేసే పనుల వల్లనే మొన్ననే అమిత్ షా గారు చెప్పినట్లు ఈ రాష్ట్రానికి మూడంతల ఇంపార్టెంట్ ఇచ్చేది వాస్తవం.